ఆన్లైన్ మోటో ఫండ్ అనే నకిలీ కాయిన్ యాప్ను సృష్టించి అధిక లాభాలు ఆశ చూపి ప్రజల నుంచి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసిన ప్రధాన నిందితుడిని అరెస్టు చేసినట్లు కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం తెలిపారు. వరాల లోకేశ్వరరావు హైదరాబాద్ నివాసి, కరీంనగర్కు చెందిన ప్రకాష్, శ్రీధర్, రాజు, రమేష్, సతీష్లతో కలిసి ప్రజలను మోసం చేశారు. గతంలోనే కొంతమందిని అరెస్టు చేయగా నేడు ప్రధాన నిందితుడు లోకేశ్వరరావును అరెస్టు చేసి రిమాండ్ చేసినట్లు తెలిపారు.
Culpability ఉంటే will definitely include their name. Involvement is not there, criminal culpability is not there, but dereliction of duty or you say without permission someone might have gone abroad or someone might have invested without permission, ఇది కూడా కండక్ట్ రూల్స్ వైలేషన్ కింద వస్తుంది. ఇట్లా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడానికి I send letter to the concern officer.